ఈ వారం మేషరాశి వారికి జన్మంలో రవి, గురు, బుధులు ఉన్న కారణంగా, 8, 2లో రాహు, కేతువులు ఉన్న కారణంగా ఆత్మవిశ్వాసంతో పనిని సాధించుకోగలుగుతారు. అశ్విని నక్షత్రం వాళ్ళు సంతానం నుండి చెప్పలేని ఆనందాన్ని పొందుతారు. భరణి నక్షత్రం వాళ్ళు తమ స్థలాన్నో భూమినో అమ్ముకుని కొత్తదైనటువంటి సొమ్ముని కొంత చేర్చి కొత్తదైన స్థలాన్నో భూమినో కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. కృత్తికా నక్షత్రం వాళ్ళు ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా సుఖమైన జీవనాన్ని గడుపుతారు. మొత్తం మీద చూస్తే ఈ వారం చాలా చక్కగా ఉంది మేషరాశి వారికి. మేషరాశి వారు ఈ వారం దైవపరంగానైతే లలిత సహస్రనామాల్ని చదువుకోవడం మంచిది. దానపరంగా చూసినట్లయితే ఆకుకూరల్ని బాగా కడిగి గోవులకి దానం చేయడం చాలా శ్రేష్టం. ఈ వారం ప్రధానంగా ఈ రాశివారు సుఖంగా ఉన్నారు కాబట్టి ఆర్థిక భారం తగలకుండా పరోపకారాన్ని చేయడం మంచిది.